దేశంలో ఎన్నో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చిన మహనీయులు భారత ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ అని రాష్ట్ర ఎక్సైజ్ మరియు టూరిజం కల్చరల్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి సందర్భంగా ఎంజీఎం జంక్షన్లో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేశారు.
సీనన్న.
కొంచెం జరుగు భయ్యా.
రాజీవ్ గాంధీ గారి ఆశయాలను
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, కాంగ్రెస్ కాంగ్రెస్, రాజీవ్ గాంధీ. గట్టిగా పొద్దున తిరగాలేదా? రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
ఈ జయంతి సందర్భంగా
యావత్ భారతదేశం ఇందిర కుటుంబాన్ని మరొకసారి మనం మననం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యావత్ జాతి ప్రగతి కోసం, భారత జాతి ఐక్యంగా ఉండడం కోసం, సంఘటిత శక్తి ఉండడం కోసం వాళ్ళ ప్రాణాలనే త్యాగం చేసినటువంటి గొప్ప కుటుంబం. నెహ్రూ నుంచి మొదలు పెట్టుకుంటే నెహ్రూ అయినా ఇందిరాగాంధీ అయినా ఆనాడు మరి తుపాకీ తుంటాలకు బలైంది. రాజీవ్ గాంధీ గారు కూడా దేశ ప్రతిష్ట కోసం, దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించారు. ముఖ్యంగా ఈనాడు భారతదేశంలో సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతిక విప్లవం విప్లవం IT విప్లవం ఈ స్థాయిలో వచ్చిందంటే దానికి రూపకర్త, దాని పునాది వేసినటువంటిది రాజీవ్ గాంధీ గారు. అట్లాగే ఇంకో మాట చెప్పాల్సిన అవసరం ఉంది. చాలామంది చాలా మాట్లాడుతూ ఉంటారు, ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉంటారు. ఈ రోజున ప్రధానమంత్రి పదవి అంటే ఎవరైనా వద్దనే వాళ్ళు ఉంటారా? మామూలు సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా పదవుల కోసం పీకులాడుతూ ఉంటారు, కొట్లాడుతూ ఉంటారు. అటువంటిది ప్రధానమంత్రి పదవి త్యాగంగా అంటే అవకాశం వచ్చిన ఒక్కసారి కాదు, రెండు పర్యాయాలు సోనియా గాంధీ గారు తిరస్కరించారు. రాహుల్ గాంధీ గారికి కూడా ప్రధానమంత్రి అవకాశం వచ్చిన ఆనాడు మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వడం జరిగింది. అంటే ఇంత గొప్ప త్యాగ కుటుంబం స్వాతంత్రం తేవడంతో పాటుగా ఈనాడు కూడా ప్రజాస్వామ్యం ఇంత పెద్ద ఎత్తున పరిణమిల్తా ఉందంటే అది కాంగ్రెస్ యొక్క గొప్పతనం, ఇందిరా కుటుంబం, మహాత్మా గాంధీ గారు నేర్పినటువంటి వారి యొక్క బాటలు నడుస్తున్న కుటుంబం. మరొకసారి ఎనభైవ వారి యొక్క జయంతి సందర్భంగా మరొకసారి మరణం చేసుకుంటూ నివాళులు అర్పిస్తాను. Thank you.